PRABHATH NEWS కి స్వాగతం. జూన్ 1 నుంచి సినిమా థియేటర్లు బంద్. తెలుగు రాష్ట్రాల్లో ఎగ్జిబిటర్ల కీలక నిర్ణయం. ఫిల్మ్ ఛాంబర్లో సమావేశమైన తెలంగాణ, ఏపీ ఎగ్జిబిటర్లు అద్దె ప్రాతిపదికన సినిమాలను ప్రదర్శించలేమన్న ఎగ్జిబిటర్లు.
అయితే ఈ నెల 19వ తేదీన ప్రారంభమైన సినిమా వివాదం చిలికి చిలికి గాలివానలా మారింది. జూన్ 1వ తేదీ నుంచి బంద్ పాటిస్తామని థియేటర్ల యజమానులు, ఎగ్జిబిటర్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ ప్రకటన చివరికి థియేటర్ యజమానులు తన నెత్తి మీదనే తెచ్చుకున్నట్లయింది. తాజాగా ఏపీ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఏపీ వ్యాప్తంగా సినిమా థియేటర్లలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. బుధవారం నుంచి ఈ తనిఖీ ప్రక్రియ ప్రారంభమైంది. రెవెన్యూ, పోలీసు అధికారుల జాయింట్ ఆపరేషన్ కొనసాగుతుంది. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, నెల్లూరులలో ఈ తనిఖీలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. థియేటర్లలో సేఫ్టీ మెజర్స్, సరైన సదుపాయాలు లేని థియేటర్ల వివరాల సేకరణ కొనసాగుతూ ఉంది. క్యాంటీన్లలో ధరల పట్టికలను అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రేక్షకులకు ఏ రేటుపై అమ్ముతున్నారనే దానిపై అధికారులు ఆరాధిస్తున్నారు. ఈ సందర్భంగా కొన్ని ధరల వివరాలను చూసి అధికారులు అవాక్కయ్యారు. మల్టీప్లెక్స్ సినిమా హాల్లో వాటర్ బాటిల్ ధర 40 రూపాయలు, ఫ్యామిలీ ప్యాక్ పాప్కార్న్ 750 రూపాయలు వంటి ధరలు చూసి అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాటర్ బాటిల్ 20 రూపాయలు, పాప్కార్న్ ప్యాక్ 150 రూపాయలు, కూల్ డ్రింక్ 20 రూపాయలకు మించి అమ్మకూడదని, ఎంఆర్పీ రేట్లు మాత్రమే అమ్మాలని అధికారులు సూచిస్తున్నారు. ఇదిలా ఉండగా థియేటర్ల తనిఖీలలో పక్షపాతం చూపుతున్నారన్న విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
పాప్కార్న్ ఎంత?
ధరల చార్టు ఏర్పాటు తప్పనిసరి.
ఇప్పుడు దీనికి ప్రైస్ చార్ట్ పెట్టాలి కదా ప్రతిదీ. బిల్లు ఇస్తారు, వాడు తీసుకుందాం అన్న ఉద్దేశం ఉందా లేదా అన్నది, ఏ ప్రైస్ అన్నది వాడు పట్టుకుని లేకపోతే ఆ టైంకి వచ్చిన తర్వాత ఎంత వీడి దగ్గర డబ్బులు. ఆ విలేజ్లో లేదు మేడం, పక్క విలేజ్లో ఉంది మేడం. టెంపుల్ ఏమో ఈ విలేజ్లో ఉంది చెప్పి ఈ విలేజ్ సర్వే నెంబర్ పెట్టేశారు. తర్వాత ఏమైనా మన ఆఫీస్లో నేను చెయ్యాలి.
చెప్పు అంటే బురద.
ఇదంతా అమ్ముతున్నారు బాటిల్స్. మేడం, అది ఎండోమెంట్ కమిషనర్గా మొన్న ఏసీ గారికి చెప్పాను మేడం, మరి వాళ్ళ సైడ్ నుంచి ఫైల్ ఇనిషియేట్.
పైకి తీసుకెళ్తావా? పైన.